ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నమస్కారములు. మురళీ మోహన ముకుంద వామన మురరి హారతి నీ గునుము దమ్మునా. మురళీ మోహన ముకుంద వామన మురరి హారతి నీ గునుము దమ్మునా. కరుణ జూడని మనమ్ము కరుగదాయే నెరయు మొసగు సేతలే మొసేయనాయే. నెరవని నేరమే తీరని తాపమై మురరి అడవిగాచు వెన్నెలాయే. మురళీ మోహన ముకుంద వామన మురరి హారతి నీ గునుము దమ్మున. నిన్ను గన్న ఆయశోద పుణ్యమేమో మన్ను తిన్న వన్నె జూపు మహిమలేమో. కన్నయా తెలియరా వెన్నడా నీవగా కనడా సేకమమ్ము కాపాడరా. మురళీ మోహన ముకుంద వామన మురరి హారతి నీ గునుము దమ్మున. పృథ్వీరాజులెల్ల నిన్ను ప్రస్తుతించగా అవతరించి తనయుడవి పంచమీటగా. రవెరా శ్రీకర రామోజీపురవర పవన రూపమమ్మింక పాలింపరా. మురళీ మోహన ముకుంద వామన మురరి హారతి నీ గునుము దమ్మున. ఓం నమో భగవతే వాద్య Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నా నమస్కారములు. మీకు గనక ఈ నా పాట పాడడం నచ్చినట్లు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు కూడా ఈ పాట ట్రై చేసి చూడండి. నేను ఈ పాట 2024 ఆగస్టు 24న రికార్డ్ చేశాను అనమాట.